నిద్ర లేచినది మొదలు తన తోబుట్టువుల కోసమని చెప్పి వాళ్ళ అభ్యున్నతి కోసమని ప్రవర్తించడం ఆ పిల్లకి సహజంగా అలవాటుగా వచ్చింది. వీడికి అలా వస్తుందన్న నమ్మకం లేదు. వీడికి సంధ్యావందనం పెట్టలేదనుకోండి, వీడు ఎక్కడో కూర్చుని అక్కర్లేని విషయాన్ని దేన్నో ఎంచుకుంటాడు తప్ప తాను కూడా అలా చేయడానికి సిద్ధపడతాడని చెప్పడం అంత తేలికైన విషయం మాత్రం కాదు. అందరూ అలా ఉండకపోవచ్చు, కానీ అందరూ అలా ఉంటారని చెప్పడం మాత్రం తేలిక కాదు. అంత కష్టపడి నిద్ర లేచినప్పటి నుంచి సంస్కారవంతమైనటువంటి మనస్సుతో ఆ పిల్ల తల్లి గురించి ఆలోచిస్తోంది, తండ్రి గురించి ఆలోచిస్తోంది, అన్నదమ్ముల గురించి ఆలోచిస్తోంది, అక్క చెల్లెళ్ళ గురించి ఆలోచిస్తోంది, ఇంటి శుభ్రత గురించి ఆలోచిస్తోంది, తాను కష్టపడి ఇతరులకు సౌకర్యం చెయ్యాలని చూస్తోంది. సంస్కారమును పొంది ఉండలేదా? సంస్కారమును పొంది ఉన్న పిల్లకి ఇంకా మళ్ళీ ఉపనయన సంస్కారం చేసి గాయత్రి చేసుకోని చెప్పవలసిన అవసరం ఎక్కడుంది ఇంకా? అందుకే ఈశ్వరుడు ఉపనయనాన్ని విధించలేదు. నేను పరమసత్యాన్ని మనవి చేస్తున్నా మీకు. ఇక ఉపనయనం చేసి ఆ పిల్లని గాయత్రి చెయ్యమని చెప్పవలసిన అవసరం లేదని చెప్పాడు. అదే పురుషుడు అనుకోండి, మనసుని సంస్కరించడానికి యజ్ఞోపవీతం వేసి వాణ్ణి ప్రతిరోజు 3 పూట్ల సంధ్యావందనం చేసి గాయత్రి చెయ్యి, సూర్యుణ్ణి స్తోత్రం చెయ్యి అని నిబంధన విధించారు. అసలు ఆడపిల్ల అండంలోనే ఆ గౌరవం ఉంటుంది. అందులో తెలుగులో మనం ఆడపిల్ల ఆడపిల్ల ఆడది అంటూ ఉంటాం. ఆడది అన్న మాట కానీ ఆడపిల్ల అన్న మాట కానీ తక్కువ చేయడం కాదు. ఎవరో ఎక్కడో తక్కువతనానికి వాడితే ఆ మాట తక్కువ అవుతుందా? ఎవడో ధూర్తుడు గోవుని నింద చేశాడు. ఒక ధూర్తుడు గోవుని నింద చేసి మాట్లాడితే గోవు అన్న మాటకి గౌరవం తగ్గుతుందా? ఆడది అన్న మాటని ఎవడో చులకనగా వాడినంత మాత్రం చేత ఆ మాటకి గౌరవం తగ్గుతుందా? ఆ మాట గౌరవం ఏమిటో అర్థం చేసుకోవాలి. ఆడపిల్ల అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈడపిల్ల కాదు అని అర్థం. ఈమె ఇక్కడ ఉండదు, ఇక్కడే ఉండిపోయేవాడు అనుకోండి మగపిల్లవాడు, ఇక్కడ ఉండడు, ఇక్కడ ఉండదు. ఈ పిల్ల ఇక్కడ పుట్టింది, అక్కడికి వెళ్ళిపోతుంది. ఆడ అంటే తెలుగులో అక్కడ, ఆడపిల్ల, ఈ పిల్ల ఇక్కడ ఉండదు, ఆడ అక్కడ ఉంటుంది. అక్కడ నా స్వస్థానం అని చెప్తుంది, అది నా ఇల్లు అంటుంది, ఇది మీ ఇల్లు అంటుంది ఒక రోజున. అలా అనగలిగిన త్యాగమూర్తి అంటే ఇక్కడ పుట్టి అక్కడ కిందకి వెళ్ళిపోతుంది. ఆమె లక్ష్మి, ఆమె నారాయణుణ్ణి వెతుక్కుంటుంది, నిత్యానపాయిని. ఆమె నారాయణమూర్తి ఎక్కడున్నాడో చూసుకుంటుంది. అందుకే కన్యాదానం చేసేటప్పుడు తన బిడ్డని లక్ష్మీ స్వరూపంగా భావన చేసి పద్మంలో కూర్చోపెడతారు. బుట్టలో ధాన్యం పోసి కూర్చోపెట్టారు అంటే పద్మంలో లక్ష్మీదేవిని కూర్చోపెట్టినట్టు.
వరుడు పీటల మీదకి నడిచొస్తాడు, వధువు నడిచి రాకూడదు. ఎందుకంటే ఆమె లక్ష్మి కనుక బుట్టలో కూర్చోపెట్టి మేనమామలెత్తి తీసుకొస్తారు. ఎందుకు తీసుకొస్తారు అంటే తెలుగునాట ఒక ఆచారం ఉంది. అక్క చెల్లెలకి ఆడపిల్ల పుట్టిందనుకోండి, ఆమె యొక్క అన్నదమ్ములకి సహజంగా కూడా వరస అవుతుంది. అందుకని ఒరే నీకు భార్య పుట్టిందిరా అంటారు. ఈమెని లక్ష్మిగా చూశాం, ఈమె నారాయణుణ్ణి చేరుతోంది, నేను మేనమామని కదా అని ఎప్పుడూ కూడా ఈమెని నా భార్య అన్న భావనతో నేను చూడలేదు అని చెప్పడానికి మేనమామ పంచ కట్టుకుని ఉత్తరీయం వేసుకుని లక్ష్మిని నారాయణుడికి చేరుస్తున్నానని బుట్టలో ఎత్తి పీటల మీద తీసుకొస్తారు. అంత పవిత్ర భావనతో తీసుకొచ్చాడు కనుక మగపెళ్లి వారు బట్టలు పెడతారు. బట్టలు పెట్టడం అంటే అంచు కలిగినటువంటి పంచెలు చాపిస్తారు. అది ఆయుర్దాయ కారకం. నీ వంటి ఉత్తమ సంస్కారవంతుడు దీర్ఘాయుర్దాయాన్ని పొందాలని బట్టలు పెట్టి పంపిస్తూ ఉంటారు. అదిగో ఆ ప్రక్రియ ఎంత పవిత్రమైనదో మీరు ఆలోచించండి. అందుకే ఆ పిల్ల ఆడపిల్ల, ఆడపిల్ల అంటే ఆ పిల్ల లక్ష్మి, ఆమె నారాయణమూర్తిని వెతుక్కుని వెళ్ళిపోతుంది. అసలు లోకంలో సహజంగా పురుషుడి యందు ఎప్పుడూ ఒక భావన ఉంటుంది, తాను ఎక్కడ ఉన్నాడో అక్కడ ఉండాలని, తానక్కడ మేడ కట్టాలని. తాను తన తల్లిదండ్రులతో ఉంటాడు, అక్క చెల్లెళ్ళ దగ్గరికి వెడతాడు, ఇంటికి పిలిపించుకుంటాడు, అన్నదమ్ములతో ఉంటాడు. కానీ ఒక స్త్రీ జీవితాన్ని చూడండి, ఒక ఆడపిల్లని చూడండి, ఆమె కూడా మగపిల్లవాడు ఎలా పుట్టాడో అలాగే పుట్టింది. ఆమె కూడా పిల్లవాడితోటే కలిసి పెరిగింది. నిజానికి అసలు చాలా ఆర్ద్రత కలిగిన మనస్సు ఎవ్వరిది అంటే మగపిల్లవాడి కన్నా ఆడపిల్లది. వాళ్ళ ప్రేమ వేరు, వాళ్ళ తృప్తి వేరు, వాళ్ళ సంతోషం వేరు. అందుకే మీరు చూడండి, ఎప్పుడైనా పేరు పెట్టి మగపిల్లవాడు చెల్లిని పిలుస్తాడు. లక్ష్మి ఇలారా అంటాడు, వల్లి ఇలారా అంటాడు. చెల్లెలు సాధారణంగా అన్నయ్యని పేరు పెట్టి పిలవదు, అన్నయ్య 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 అంటుంది. చెల్లెల్ని చెల్లెలా చెల్లెలా, పెద్ద చెల్లెలా చిన్న చెల్లెలా అని ఎప్పుడూ పిలవడం తక్కువగా ఉంటుంది. పేరు పెట్టి పిలుస్తాడు. ఆమె మాత్రం అన్నయ్య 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 అంటుంది. అసలు ఆ అన్నయ్య అన్న సంబోధనలో, అన్నయ్య అన్న పిలుపులో ఎంత మాధుర్యం ఉంటుందో. ఎంత కఠినమైన హృదయమై ఉన్నవాడు కానివ్వండి, ఒకటికి 10 మాటలు ఆడపిల్ల పక్కన కూర్చుని అన్నయ్య గారు అన్న అన్న అన్నయ్య అన్నయ్య అందనుకోండి, మెల్లిగా మనసు కరిగిపోతుంది. ఆ సంబోధనలో అంత ప్రేమ ఉంటుంది.
అంత ప్రేమగా పిలిచేటప్పుడు, అందుకే పోతనగారు భాగవతం దశమస్కంధంలో అన్న శమింపు మన్న తగదల్లుడు కాడిది మేనకోడలౌ మన్నన చేయు మన్న విను మానిని చంపుట రాచపాడి కాదన్న సుకీర్తివై మనగదన్న మహాత్ములు పోవ త్రోవు పోవన్న భవత్ సహోదరి కదన్న నిను శరణంబు వేడదన్ననిపిస్తారు ఆ దేవకీదేవి చేత. ఒకటికి 10 మాటలు అన్నయ్య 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 అని పిలిచినంత మాత్రం చేత ఎంత కఠిన హృదయుడు కూడా ఆర్ద్రతని పొందుతాడు మనస్సులో. కంసుడంతటి వాడు పునరాలోచించాడు. అంతటి మెత్తతనం కలిగిన పిల్ల. మరి ఆ పిల్ల ఇక్కడే పుట్టింది, ఆ పిల్ల ఇక్కడే పెరిగింది, ఇక్కడ పుట్టినా అక్కడ ఉద్ధరింపచేస్తోంది. ఆ పిల్ల యందు ఆ భావన లేదనుకోండి, అసలు ఈ సృష్టి నిలబడుతుందా? అసలు ఏ కుటుంబంలోనైనా మనశ్శాంతి ఉంటుందా? నన్ను కట్టుకున్న నా ఇల్లాలు నా ఇంటికి వచ్చి తన పుట్టింటినే జ్ఞాపకం పెట్టుకుని నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండలేను, నాకు కొత్తగా అందనుకోండి, అసలు నాకు జీవితం ఉందా? అలా లోకంలో ఎక్కడైనా ఎప్పుడైనా ఏ ఆడపిల్లైనా అంటుందా? ఎంత అలవోకగా ఇమిడిపోతారంటే బాతుని తీసుకెళ్లి నీళ్లలోకి విసిరేస్తే ఎంత తేలికగా నీటి మీద తాను నడిచి వెళ్ళిపోతుందో, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేటప్పటికి అదే తమ ఇల్లన్నట్టు, అక్కడే పుట్టినట్టు, అక్కడి వారందరూ తన వారన్నట్టు అల్లుకుపోతుందంతే. అది పురుషుడికి ఉంటుందా? ఒక్కనాటికి ఉండదు. మీరు ఏమనుకున్నా సరే అది ఒక్క స్త్రీకే సొత్తు. అది పరమేశ్వరుడి సృష్టిలో ఉన్నటువంటి అద్భుతం. అలా ఆమె రాకపోతే అసలు ఈ సృష్టి లేదు. అందుకే ఆమెది మహాత్యాగం. అటువంటి స్థితి కాబట్టే ఎత్ర నార్యస్తు పూజ్యంతే, ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ తత్ర రమంతే సర్వదేవతాః, అటువంటి ప్రదేశంలో దేవతలందరూ కూడా సంతోషిస్తారు. పుట్టుక చేత ఆప్యాయతకి మారు పేరు ఆడపిల్ల, పుట్టుక చేత మహాత్యాగానికి మారు పేరు ఆడపిల్ల. పుట్టుకతోనే ఎక్కడ పుట్టిందో ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి ముక్కు ముఖం తెలియని వాడితో జీవితాన్ని పంచుకోవడానికి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నది ఆడపిల్ల. తనని కన్న తల్లిదండ్రులు పొగడనివ్వండి, తనతో కలిసి పుట్టిన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు పొగడనివ్వండి, లోకమంతా పొగడనివ్వండి, కట్టుకున్నవాడు కసురుకున్నంత మాత్రం చేత కన్నుల నీరు పెట్టుకుంటుంది. ఎంతమంది తెగనాడనివ్వండి, నువ్వు నా ఐశ్వర్యానివే అని భర్త అన్న ఒక్క మాటకి పొంగిపోతుంది.
అటువంటి ఆర్ద్రత కలిగినటువంటి హృదయం లోకంలో పురుషుడికి ఉండదు, అది స్త్రీకి సహజం. అసలు ఆమె లేనినాడు ఈ సృష్టి నడవదు. ఆమె ఉన్నది కాబట్టి ఈ సృష్టి నడుస్తోంది. అందుకే పరమేశ్వరుడంతటి వాడు కూడా ఎంత మర్యాదనిచ్చాడో తెలుసా? ఆడపిల్ల విషయంలో ఎంత గౌరవాన్నిచ్చాడంటే, పురుషుడు భగవంతుడి దగ్గరికి వెడితే వెనక ఏవి ఉపాలయాలు లేకపోతే కాళ్ళు భగవంతుడి వైపుకి ఇంకొక గుడి వైపుకి వెళ్ళటం లేదు అని నిర్ధారించుకుంటే సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. అంటే నేల మీద పడి నమస్కారం చెయ్యాలి. అదే ఒక స్త్రీ వెడితే ఎంత ప్రశాంతమైన వాతావరణము కానివ్వండి, సాష్టాంగ నమస్కారం నిషేధింపబడింది. ఈశ్వరుడు కూడా సాష్టాంగ నమస్కారం స్త్రీలకి నిర్దేశించలేదు, ఆయన కూడా పుచ్చుకోడు. అందుకే స్త్రీల యొక్క నమస్కార ప్రక్రియ యందు వక్షస్థలం కానీ, నడుము యొక్క కింది భాగం, మోకాళ్ల పైభాగం కానీ భూమిని తాకకూడదు. ఎందుకు తాకకూడదు అని చెప్తారు అంటే చిన్నపుచ్చడానికి కాదు. ఏ శరీరము యొక్క పైన ఉన్నటువంటి పైకి ఉబికినటువంటి రెండు వక్షోజములు సృష్టింపబడినటువంటి ప్రతి ప్రాణి బ్రతకడానికి కారణమవుతున్నాయో, విష్ణుతత్వమై పోషణకు కారణమవుతున్నాయో, ఏవి లేని నాడు అసలు ఈ సృష్టి మనుగడ లేదు అవి కాని, ఏ రంధ్రము గుండా సమస్త ప్రాణులు ఉత్పత్తి అవుతున్నాయో ఆ అవయవం కాని భూమికి తగలవలసిన అవసరం లేదు. అవి లేనినాడు అసలు ఈ సృష్టి లేదు. నీ మాతృత్వానికి కారణమైనటువంటి సూచనలైనటువంటి ఆ అవయవములు భూమికి తాకవలసిన అవసరం లేదు. నా ముందు పంచాంగ నమస్కారం చేస్తే చాలని సర్వేశ్వరుడంతటి వాడు స్త్రీ విషయంలో అంత మినహాయింపు. ఒక మగపిల్లవాడు ఉన్నాడనుకోండి, అతడు ఏ వంశంలో పుట్టాడో ఆ ఒక్క వంశాన్ని తరింప చెయ్యగలడు, లేదా 7 తరాల్లో 10 తరాల్లో 11 తరాల్లో తరింపచేస్తాడు. అదే ఒక స్త్రీ ఉందనుకోండి, ఒక మంచి స్త్రీ అంటే, మంచి స్త్రీ అంటే నా ఉద్దేశంలో నేను ఏదో పొగడడానికి అంటున్నాను అనుకోవద్దు, నా దృష్టిలో అయితే అందరూ పరదేవతా స్వరూపులే. ఈ లక్షణం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? భర్తని నమ్ముకుని పుట్టింటిని విడిచిపెట్టి వెళ్ళిపోని స్త్రీ ఎవరుంది ఈ లోకంలో? అయినప్పుడు వాళ్ళందరి యందు ఆ ఉదాత్తమైనటువంటి లక్షణం ఉన్నప్పుడు, అన్నదమ్ముణ్ణి చూసేటప్పటికి పొంగిపోయే లక్షణం ఉంటే, పుట్టింటికొచ్చి తల్లిని తండ్రిని అన్నదమ్ముల్ని చూస్తే పరవశించిపోయి కరిగిపోయే మనస్సున్న ఆడపిల్లలు ఎక్కడ ఉన్నా పరదేవతా స్వరూపమే. అయినప్పుడు అందులో కొంతమంది ఎక్కువ కొంతమంది తక్కువ అని నేను వర్గీకరించట్లేదు, అందరూ ఒక్కటే.
శాస్త్రం ఎలా చెప్పిందో నేను అలాగే మాట్లాడవలసి ఉంటుంది. వాళ్ళు రెండు వంశములను ఉద్ధరించగలరు. ఎందుచేత అంటే వాళ్ళ ఉత్తమమైన నడవడి కారణంగా అటువంటి పిల్లని కన్నందుకు గాను తల్లిదండ్రులు వాళ్ళ వంశం తరిస్తుంది. మెట్టినింటికి వెళ్ళి ఆ వంశాన్ని తరింపచేసింది కాబట్టి వాళ్ళ వంశం తరిస్తోంది. రెండు వంశములను తరింపచేయగలిగినది ఆడపిల్ల ఒక్కతే. మగపిల్లవాడు రెండు వంశములను తరింప చెయ్యడు. ఒక్క వంశాన్ని మాత్రమే పురుషుడు తరింప చెయ్యగలడు. ఆ కోణంలో చూసినా పురుషుడి కన్నా స్త్రీయే ఎక్కువ. అసలు పురుషుడి యొక్క ధర్మమంతా ఎవరి మీద ఆధారపడింది అంటే స్త్రీ మీదనే ఆధారపడింది. అందుకే ఆర్షధర్మంలో పత్ని అన్న మాట వాడతారు. పత్ని అన్న మాటకు అర్థం ఏమిటంటే తనతో కలిసి యజ్ఞయాగాది క్రతువులలో పీటల మీద కూర్చునేటటువంటి అధికారమును పొందినటువంటి స్త్రీ, ఆమెని పత్ని అంటారు. భార్య అన్న మాట ఎక్కువగా ఉపయోగించరు. ఎందుచేత అంటే భార్య అంటే తన చేత భరింపబడునది అని అర్థం. పత్ని అంటాం. అందుకే మీరు ఎక్కడైనా ఒక దేవాలయానికి వెళ్ళినా, ఒక పూజ చేసినా, హోమం చేసినా, యజ్ఞం చేసినా ధర్మపత్ని సమేతస్య అంటారు. ఆమెయే ధర్మమునకు మారుపేరు ఆమెకి. అందుకే ఇక వేరు పూజ పెట్టలేదు. ఆమె లేనినాడు పూజ లేదు. నేనన్న మాటలు ఎవ్వరినీ పొగడడానికి కానీ పక్షపాతంతో కానీ నేను చెప్తున్నవి కావు. నేను చెప్తున్నది శాస్త్రాన్ని ఆధారం చేసుకుని చెప్తున్నాను. శాస్త్రం అంటుంది ప్రతి ఇంట గంట మోగాలి. ప్రతి ఇంట గంట మోగాలంటే పూజ జరగాలి. ప్రతి ఇంట గంట మోగడం ఇప్పుడు సాధ్యం? ధర్మపత్ని ఉంటేనే సాధ్యం. ధర్మపత్ని లేదు, ఏది ప్రతిరోజు వాడిని తెల్లవారకట్ట లేచి వాడి వంట వాణ్ణి చేసుకుని వాడి పిల్లల్ని వాణ్ణి సాకి వాడి పూజ వాణ్ణి చేసుకోమనండి చూస్తాను, వేళపట్టును చేయగలడేమో? సాధ్యం కాదు. ఆమె ధర్మపత్ని అంటే ధర్మమే రాశీభూతమై స్త్రీ స్వరూపంగా వస్తుంది. ఆమెకి పూజ లేదు. ఎందుచేతనంటే ఆమె లేని నాడు పురుషుడికి పూజ లేదు. ఆమె ఇక వేరుగా పూజ చేసిందా చేయలేదా అన్న దానితో సంబంధం లేదు. ఆయన పూజ చేశాడు అంటే ఆయన కన్నా ముందు ఆమె నిద్రలేచింది. అందుకే శ్రీకాళహస్తిలో వాయులింగం కాళహస్తీశ్వరుడి కన్నా ముందు జ్ఞానప్రసూనాంబకి అభిషేకం. ఆమె ముందు స్నానం చేస్తుంది. ఆయన స్నానం చేసి వచ్చేటప్పటికి పూజ గది తుడుస్తోంది. ఆయన పూజ చేసుకోవడానికి సంబారాలు అక్కడ పెడుతోంది. ఆయన మహానైవేద్యం దగ్గరికి వచ్చేటప్పటికి వంట తీసుకొచ్చి అక్కడ పెడుతోంది. ఆయన బిడ్డలకి చదువు చెప్తోంది, బిడ్డల్ని సిద్ధం చేస్తోంది. తాను మహాసంస్కారవంతురాలై నిలబడుతోంది. ఇంత ఉదాత్త చరిత్ర కలిగినటువంటి స్త్రీకి ఇక మళ్ళీ వేరే పూజ చెయ్యవలసిన అవసరం ఏముంది? అందుకే ధర్మపతి సమేతస్య అన్న మాట లేదు, ధర్మపత్ని సమేతస్య. ఆమె పక్కన కూర్చోవక్కర్లేదు. ఆమె లేని నాడు పురుషుడు చేసిన పూజ దూష్యమవుతుంది. ఎందుకు చేతనో తెలుసా? పూజ ప్రారంభంలో మీరు ఎడం చేత్తో దేన్నైనా ముట్టుకుంటే ఆ పూజ దూష్యమే.
ఉపనయనం చేశారనుకోండి, బ్రహ్మచారిగా ఉంటాడు, ఏదో సంధ్యావందనం చేసుకోవాలి. సంధ్యావందనం చేయాలంటే ఆచమనం చేయాలా? ఆచమనం చెయ్యాలంటే ఇలా ఎడం చేత్తో తీసుకుని కుడి చేతిలో వేసుకుని ఓం కేశవాయ స్వాహ అనాలా? అన్నాడు అంటే ఎడం చేత్తో నీళ్ళు ఎత్తాడు అంటే వెంటనే దూష్యమైందా లేదా? తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు మహాపురుషుడు, మీకు చాలా దగ్గరేగా, తెనాలి అవిని చందోలు గ్రామంలో ఉండేవారు ఆయన. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారికి వివాహం జరిగిన రోజు రాత్రి వారు అరుగు మీద కూర్చుని ఉన్నారు. వాళ్ళ మామగారు వచ్చి ఒక మాట అడిగారు, ఏమోయ్ ఎందుకు పెళ్లి చేసుకున్నావు అన్నారు. ఆయనకి చాలా కోపం వచ్చింది. ఎందుకు పెళ్లి చేసుకున్నావని పిల్లనిచ్చిన మామగారు అడుగుతాడు ఏమిటి, పైగా ఇంతమందిలో అసహ్యంగా లేదు అని ఆయనకి చీకాకు కలిగింది. కలిగి వెంటనే మామగారు ప్రాజ్ఞుడు, విద్వాంసుడు, ఎందుకు అడిగాడు ఈ మాట అని ఆయనకి ఉపాసన ఉంది, బాలాదేవి ఆయనకి పలికేది. ఆయన వెంటనే కళ్ళు మూసుకుని బాలాదేవిని మనసులో ప్రార్థన చేశారు. వెంటనే అమ్మవారంది, కుడి చేత ఆచమనం చేయడానికి అని చెప్పు అంది. కుడి చేత్తో ఆచమనం చేయడానికి అన్నారు ఆయన. ఆ మామగారు పొంగిపోయారు, ఎంత ధర్మం మాట్లాడావయ్యా అన్నారు. నాకు వివాహం అయిపోయిన తర్వాత పూజలో నేను వేసుకోకూడదు ఆచమనం. ఇవాళ అదొక అర్థం లేని ఆచారం అయిపోయింది. పూజ చేయించేటప్పుడు కూడా పురుషుడు స్త్రీకి వేస్తాడు, కానీ తన ఆచమనం తాను చేస్తాడు. అలా చెయ్యకూడదు. తానే ఎడం చేత్తో వేసుకుంటే ఇంకా ధర్మపత్ని ఎందుకు అవుతుంది? తన ధర్మమునకు ఉపకరణము. బ్రహ్మచర్యం దాటాడు, గృహస్థాశ్రమంలోకి వెళ్ళాడు. పూజ ప్రారంభంలో ఆమె వచ్చి తన ఎడమ వైపు నిలబడి ఆచమనీయం వేస్తుంది. ఆచమనం పుచ్చుకున్నాడు, ఆవిడ పని చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఇక పూజ అంతా ఆమె పక్కన కూర్చుని ఉన్నట్టే. అందుకే దేశకాల సంకీర్తనంలో ధర్మపత్ని సమేతస్య అని చెప్పేస్తాడు. పైగా ఆమె ఉన్నది కనుక కామము ధర్మము చేత ముడిపడుతోంది. అది ఏదో కామము విశృంఖలత్వాన్ని పొందిందనుకోండి, అసలు లోకమునందు ధార్మికమైనటువంటి సంతానోత్పత్తి ఉండదు, వావివరసలు ఉండవు. కానీ తన యొక్క కామాన్ని ధర్మంతో ముడివేస్తున్నాడు. నాతి చరామి, నేను ఈమెను అతిక్రమించను అని ఉండురలు అంగీకారం చేసుకుని తన కామాన్ని ధర్మంతో ముడివేస్తే ధర్మమే రాశీభూతమై పత్ని స్వరూపంతో పక్కకొచ్చింది. ఇప్పుడు ఆయన తేజస్సుని ఆమె భరిస్తోంది. భరిస్తే అర్థము ఆయన యొక్క ధర్మము కామము ముడిపడ్డాయి. ఆయన కామము ధర్మము చేత ముడిపడింది. ధర్మపత్ని ఎందు కామాన్ని ఉంచాడు. ఇప్పుడు ఒక గొప్ప అర్థం వచ్చింది. అర్థము అంటే సమస్తమైనటువంటి సుఖములకు సాధనములను అర్థము అని పిలుస్తారు. డబ్బొక్కటే కాదు అర్థం అంటే. కామం అంటే అన్ని వేళ స్త్రీ పురుష సంబంధమే కాదు. నాకు ఏదో ఒక మంచి పంచె కట్టుకుందాం అనిపించింది అనుకోండి, అటువంటి అంచున్న పంచె కట్టుకోవాలన్న కోరిక కూడా కామమే.
కాబట్టి కామము ధర్మంతో ముడిపడింది. ఇప్పుడు ధర్మపత్ని అయింది. ఆమె వలన గొప్ప అర్థం వచ్చింది, సుఖ సాధనములు వచ్చాయి. ఏమిటి? ఒక కొడుకు పుట్టాడు, ఒక కూతురు పుట్టింది. ఇప్పుడు ఈ కూతుర్ని కన్యాదానం చేశాడు. దశ పూర్వేషాం దశాపరేషాం, 10 తరాలు ముందు, 10 తరాలు వెనక, తనతో కలిపి ఒక తరం, 21 తరాలు తరించాయి. మీరు ఒక్క మాట బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. లోకంలో ఏ వస్తువునైనా దానం చేస్తే చతుర్థి విభక్తి వేస్తారు. అంటే ఇక ఆ వస్తువు మీద నాకు యాజమాన్య హక్కు ఉండదు. దాన్ని చూసినా నేనిచ్చానన్న భావన నాకు రాకూడదు. నేనెవరికో ఒక మంచి గండభేరుండం అంచున్న పంచెనిచ్చాను. ఆయన ఆ పంచె కట్టుకుని మర్నాడు వచ్చారు. నేను చూసి నేనిచ్చిన పంచే బాగుంది ఆయనకి అనకూడదు. నేను ఇచ్చేశాను, వదిలిపెట్టేయాలంతే. దాన్ని ఇంకా నేను ఇచ్చానన్న భావన ఉండకూడదు. ఆడపిల్లని కన్యాదానం చేసేటప్పుడు వ్యవహారం రీత్యా కన్యాదానం అంటారు, కానీ ఆడపిల్లని దానం చెయ్యడం అంటే చతుర్థి విభక్తి వెయ్యరు. అందుకే ఆడపిల్ల మీద ధార్మికమైనటువంటి హక్కు, ఆ కుటుంబంలో సభ్యత్వం పుట్టినింటి యందు ఆడపిల్లకి ఎప్పుడూ ఉంటుంది. నాకు చూడాలనుందయా, ఒక 10 రోజులు నా కూతుర్ని తీసుకెడతాను అని అడిగే అధికారము కన్న తండ్రికి ఉన్నది. వద్దు అని అనే అధికారం భర్తకి కాని అత్తమామలకి కాని ఎవ్వరికీ శాస్త్రంలో లేదు. తండ్రికి తల్లికి తోబుట్టువులకు ఆ అధికారం ఉంటుంది. ఇంకా నేను యథార్థం చెప్పవలసి వస్తే, తండ్రి ఇంట శోభన కార్యం అవుతోందనుకోండి, ఒక మంగళప్రదమైన కార్యం ఏదో అవుతోంది, అల్లుడి గారి మీద ఉన్న గౌరవం చేత ఆహ్వానం చేస్తారు తప్ప ఆహ్వానం చెయ్యకపోయినా సరే కూతురు అల్లుడు వెళ్ళవలసిందే. ఎందుకో తెలుసా? నేను చెప్పట్లేదు ఈ మాట. దక్షయజ్ఞం విషయంలో పార్వతీదేవి పరమశివుడితో చెప్పింది, ఏం శంకరా, మీకు తెలియని విషయమా? మీకు తెలుసు కదా, అనయము పిలువకయుండన్ చన అనుచిత మందువేమి, జనక గురు రాజ సుహృత్ గేహములకు చనుచుందురు పిలవకున్న సజ్జనులధిపా అంది. కొందరి కొందరి ఇళ్లకి పిలవకపోయినా వెళ్ళాలి. ఎవరింటికి వెళ్ళాలి అంటే జనక, ఓ శివ, మా నాన్న దక్ష ప్రజాపతి పిలవలేదని అలక, పిలవకపోయినా ఆడపిల్ల అల్లుడు వెళ్ళాలిగా, మీకు తెలియని ధర్మమా? ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదాశివోం, అటువంటి మీకు తెలియదా? వెళ్ళాలి కదా. జనక జననాయక రాజ్య పరిపాలన చేసేటటువంటి రాజు యొక్క ఇంట్లో శుభకార్యం జరిగితే పిలుపక్కర్లేదు, వెళ్ళాలి. సుహృత్ మంచి స్నేహితుడు, మనసెరిగిన స్నేహితుడు, ఆ స్నేహితుడు పిలవక్కర్లేదు, ఆయన ఇంట్లో శుభకార్యం వెళ్ళాలి.
గురువు గారి ఇంట్లో ఉత్సవం జరుగుతోంది, పిలవక్కర్లేదు, వెళ్ళాలి. చనుచుందురు పిలవకున్న సజ్జనులధిప, పిలవకపోయినా వెడతారు కదా శంకరా, మీకు తెలియదా అని అడిగింది. అందుకే చతుర్థి విభక్తి వెయ్యరు కాబట్టే ఆడపిల్లని కన్యాదానం చేసినా ఆమె యొక్క ఉత్తమమైన నడవడి చేత ఆమెని కన్న తల్లిదండ్రులు కూడా అభ్యున్నతిని పొందుతున్నారు. రెండు వంశాలు తరిస్తున్నాయి. కన్యాదాన సమయంలో 21 తరాలు తరిస్తున్నాయి. ఇంత పుణ్యాన్ని మూట కట్టి పెట్టి ఇవ్వగలిగినటువంటిది, ఆప్యాయతకి రాశీభూతమైనటువంటిది లోకంలో ఎవరు అంటే ఒక్క స్త్రీ మాత్రమే, ఆడపిల్ల మాత్రమే.